హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఉప్పు శనగలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని మనం చాలా ఈజీగా రెండు నిమిషాల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఒక స్పూన్ నూనె ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అయితే ఎలా చేయాలో చూసేద్దాం. Welcome to my channel Sangeetha vlogs. ముందుగా ఒక గిన్నెలో మీకు కావాల్సిన శనగలు అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు కప్పులు పచ్చి శనగలు వేస్తున్నాను. ఈ పచ్చి శనగల్ని నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా పచ్చి శనగలు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నూనె వేసుకుని శనగలన్నిటికీ పట్టేలాగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులోకి ఒక కప్పు వరకు సాల్ట్ వేసుకుని దీన్ని బాగా హీట్ చేసుకోవాలి. ఎంతలా హీట్ చేయాలి అంటే సాల్ట్ని అసలు మనం ముట్టుకోలేము అన్నంతగా అయితే ఈ సాల్ట్ని మనం హీట్ చేసుకోవాలి. మనకి సాల్ట్ ఇలా హీట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న శనగలను తీసుకుని రెండే స్పూన్లు చొప్పున కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుకోవాలి. మీరు ఒకేసారి సాల్ట్లో పక్కన పెట్టుకున్న శనగలన్నీ వేసేసుకుంటే అన్నీ సరిగా పాప్ అవ్వవండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటేనే మనకి ఇలా పాప్ అవుతాయి. ఇలా రెండు నిమిషాల పాటు వాటిని వేయించుకుంటూ ఉంటే చూస్తున్నారు కదా, అవి పుట్నాల్లాగా మారుతూ ఉంటాయి. ఇలా మారిన వెంటనే వాటన్నిటిని ఇలా ఒక స్ట్రైనర్ దాంతో తీసేసి మనం పక్కన పెట్టుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలండి. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు సాల్ట్ కొంచెం చల్లారింది అనుకుంటే ఒకసారి మరలా హై ఫ్లేమ్లో సాల్ట్ని బాగా వేయించుకున్న తర్వాత ఇంకో బ్యాచ్ వేసుకోండి. ఇందాక చేసినట్టే సేమ్ ప్రాసెస్ అండి. సాల్ట్ బాగా హీట్ ఎక్కిన తర్వాత రెండే స్పూన్లు శనగలను వేసుకుని ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకుంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అవి పాప్ అవ్వటం. చూసారు కదా, మనకి శనగలన్నీ పుట్నాల్లా మారిన తర్వాత ఒక స్ట్రైనర్తో వీటిని తీసుకుని మనం పక్కన పెట్టేసుకోవడమే. ఇలా పక్కన పెట్టుకున్న ఉప్పు శనగల్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా వీటిని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.